అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో 9th class Navodaya విద్యాలయకు సంబంధించినటువంటి సో ఎంట్రన్స్ ఎగ్జామ్లో మ్యాథమెటిక్స్ నుంచి ఏ ఏ టాపిక్స్ వస్తాయని చెప్పేసి డిస్కస్ చేద్దామండి. సో అదేవిధంగా మరొకసారి మీకు డేట్స్ అన్నీ గుర్తు చేస్తాను. సో మన టాపిక్లోకి వెళ్ళేక ముందు సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ VZMని డౌన్లోడ్ చేసుకోగలరు. అతి తక్కువ ప్రైజ్లో తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరూ ఇవ్వనటువంటి తక్కువ ప్రైజ్లో మేము ఇస్తున్నామండి. సో డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ కొన్ని ఫ్రీ వీడియోస్ ఉంటాయి, నచ్చితేనే వీడియోని అంటే మీ కోర్సుని పర్చేజ్ చేసుకోండి. ఓకే, సో మరి ఈరోజు మనం ఏం డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాం సార్ అంటే నవోదయ 9th క్లాస్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ సిలబస్ అండి. సో మ్యాథ్స్లో ఏ విధమైనటువంటి సిలబస్ ఇచ్చారని చెప్పేసి చూద్దామండి. సో ప్రతి ఇయరు సేమ్ సిలబస్, అంటే లాస్ట్ ఇయర్ సేమ్ సిలబస్, ఈ ఇయర్ సేమ్ సిలబస్. వీటితో పాటు మన 8th class, ఇప్పుడు 8th class చదువుతున్న పిల్లలు కదా రాస్తున్నారు exam, 8th class maths text బుక్లో ఏ చాప్టర్స్ ఉన్నాయి, మరి మనకిచ్చినటువంటి సిలబస్ ఏముందో కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో మరొకసారి చూద్దామండి. సో ఒకసారి మీకు డేట్స్ అన్నీ కూడా గుర్తు చేస్తాను, చూసుకోండి ఒకసారి. So candidate whose date of birth does not lie between, అంటే ఇక్కడ ఈ రెండు వీటిలో మధ్యలో ఉండాలి. ఎవరైతే ఈ రెండింటి మధ్యలో లేరో వాళ్ళు not eligible. అంటే ఏ డేట్స్ మధ్యలో ఉండాలి? 1 మే 2010 నుంచి 31 జూలై 2012 మధ్యలో ఉండాలి. సో ఈ మధ్యలో పుట్టినటువంటి పిల్లలు so Navodaya 9th class entrance exam రాయడానికి ఎలిజిబుల్. ఆ మధ్యలో లేని వాళ్ళు not eligible, అది గుర్తుంచుకోవాలండి. ఓకేనా? ఎలా ఉండాలమ్మా? సో చూడండి, 1 మే అంటే 5th month 2010 నుంచి 31, ఇక్కడ రాద్దాం 31 ఓకేనా 7 2012 ఈ మధ్యలో పుట్టుండాలి. ఈ రెండు రోజుల్లో పుట్టినా సరే ఎలిజిబుల్లే, అంటే 1 మేను 31 జూలైని కూడా పుట్టిన వాళ్ళు ఎలిజిబుల్లే. సో మరి ఇక్కడ చూసుకుంటే లాస్ట్ డేట్ ఇచ్చారండి. లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటే ఈ మంత్ 30, అక్టోబర్ 30 అనేది మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేటు. మరి నెక్స్ట్ what చూసుకుంటే టెస్ట్ అమ్మ, ఫిబ్రవరి 8 2025 జరుగుతూ ఉంది టెస్ట్. ఓకేనా? సో మనకి టెస్ట్ అనేది ఫిబ్రవరి 8, ఆ రోజు శనివారం పడినట్టుగా ఉంది. సో శనివారం నాడు మీకు ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంటుంది. లాస్ట్ టైం సేమ్ ఇలానే పడింది డేటు.
ఓకే, మరి మనమేం మాట్లాడుకుంటున్నాం, సిలబస్ ఏం చదవాలి మ్యాథ్స్ సంబంధించి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ చూడండి ఏమి ఇచ్చాడు సార్ అంటే, టెస్ట్ ఎగ్జామ్ అనేది ఏ ఏ సబ్జెక్ట్స్ పైన ఉంటుంది, ఏ సబ్జెక్ట్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి ఇచ్చాడు. So selection test will consist of questions from the subjects of mathematics, గణితము అంటాము, జనరల్ సైన్స్ మీకు తెలిసింది సామాన్య శాస్త్రము, English and Hindi. Difficulty level of the test paper shall be class of 8th. మనం ఏదైతే క్లాస్ చదువుతున్నామో ఆ లెవెల్ వరకు మాత్రమే టెస్ట్ ఇస్తాడు, అంతకు మించి ఇవ్వరు అని చెప్పేసి కూడా ఇచ్చాడు. Difficulty level of the test paper shall be class of 8th. 8th class వరకు ఏదైతే ఉందో టెక్స్ట్ బుక్ లెవెల్ అంతవరకు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి చూడండి ఇక్కడ serial number, subject, number of questions, marks. ఫస్ట్గా ఇంగ్లీష్ చూసుకుంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ నుండి 15 క్వశ్చన్లు వస్తాయి, 15 వస్తాయి, 15 మార్క్స్, అంటే ప్రతి క్వశ్చన్ కూడా ఒక మార్క్ అనమాట. నెక్స్ట్ హిందీలో 15 క్వశ్చన్స్ వస్తాయి, 15 మార్క్స్. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అండి, మ్యాథమెటిక్స్ 35 క్వశ్చన్స్ వస్తాయి, 35 మార్క్స్, అంటే మెయిన్ రోలు మ్యాథ్స్ ప్లే చేస్తుంది ఇక్కడ. And science also, general science. Science అంటే ఇక్కడ ఎవరు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మూడు చదవాలి, అర్థమైందా? సో 35 క్వశ్చన్స్ వస్తాయి, 35 మార్క్స్, అంటే టోటల్గా మనకి 100 క్వశ్చన్స్ వస్తే 100 మార్క్స్కి అనమాట. సో నెగిటివ్ మార్కింగ్ ఉండదు. OMR based exam చూడండి, no negative mark, negative marks ఏమీ ఉండదు. అదేవిధంగా ఏమంటున్నాం మనం, OMR based examination. ఓకేనా? OMR base అంటే మీకు తెలుసు కదా, బబుల్స్లా ఉంటాయి, అన్మీను సర్కిల్స్ లాంటివి ఇస్తారు, వాటి మనం బబుల్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇవి మనకున్నటువంటి సబ్జెక్ట్స్ మీరు అబ్జర్వ్ చేయాలండి, ఇంగ్లీషు, హిందీ, మ్యాథ్స్, సైన్స్. మరి కీ రోల్ ఎవరు ప్లే చేస్తారు సార్ అంటే మ్యాథ్స్, సైన్స్, ఆ రెండు సబ్జెక్టులే 70 మార్కులు, హిందీ, ఇంగ్లీష్ 30 మార్క్స్. ఓకేనా? ఈ రెండు 70 అయితే 30, టోటల్గా 100 మార్క్స్. ఓకేనా? సో మరి మనము మన సబ్జెక్ట్ గురించి మాట్లాడేద్దాం ఇప్పుడు. సో చూడండి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇటువైపు నేను వారు సిలబస్లో ఇచ్చినటువంటి టాపిక్స్ తీసుకున్నాను. ఇది మనకున్నటువంటి text books, semester 1, semester 2. ఓకేనా? సో ఆంధ్ర అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఇవే చాప్టర్స్ ఉంటాయి, ఎవరు వరి అవ్వాల్సిన అవసరం అనేది లేదు. సో వాడిచ్చినటువంటి టాపిక్స్ చూసుకుంటే rational numbers, squares, square roots, cubes, cube roots, exponents, ఓకేనా, direct and indirect proportion, inverse proportion, comparing quantities. ఈ కంపేరింగ్ క్వాంటిటీస్లోనే percentage, profit and loss, discount, simple interest, compound interest అన్నీ నేర్చుకోవాలి మీరు.
Next algebraical expressions, identities and factorization మొత్తం నేర్చుకోవాలి. Linear equations in one variable, understanding the quadrilaterals, అంటే క్వాడ్రిలేటరల్స్లో రకాలు ఉన్నాయి కదా, parallelogram, kite, trapezium, rectangle, square, rhombus, ఈ ఆరింటి గురించి నేర్చుకోవాలి. అండ్ ఫైనల్లీ మెన్సురేషను. మెన్సురేషన్లో area of the plane figures, surface areas, volumes, cube, cuboid, cylinder మూడే ఇచ్చాడు ఇక్కడ మన షేప్స్. నెక్స్ట్ చూసుకుంటే డేటా హ్యాండ్లింగ్. డేటా హ్యాండ్లింగ్లో ఏం నేర్చుకోవాలి? Bar graph, pie chart, organizing data, probability కూడా డేటా హ్యాండ్లింగ్లోనే మనకు ఇంక్లూడింగ్గా నేర్చుకోవాలి. సార్ మరి ఇవి మనకున్నటువంటి మ్యాథ్స్ టాపిక్స్, ఓకేనా? సో ఇవే టాపిక్స్ మన ఎయిత్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకుందాం. First of all rational numbers అన్నారు, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా రేషనల్ నెంబర్స్, ఫస్ట్ టాపిక్ అకరణీయ సంఖ్యలు అని చెప్పేసి అన్నాడు. స్క్వేరు స్క్వేర్ రూట్స్, ఇదిగోండి sixth topic, square square roots, cube cube roots, ఓకేనా? So exponents and powers, exponents and powers, ఇదిగోండి exponents and powers 12th chapter మన టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్ వన్ చూసుకుంటే direct and inverse proportion, direct and inverse proportion, ఇదిగోండి direct and inverse proportion 13th chapter, ఓకేనా? నెక్స్ట్ ఏం మాట్లాడాడు రా నన్న? కంపేరింగ్ క్వాంటిటీస్, క్వాంటిటీస్ని కంపేర్ చేయడం ఎక్కడుందో ఒకసారి చూద్దాం. కంపేరింగ్, ఇదిగోండి కంపేరింగ్ క్వాంటిటీస్, ఓకేనా? కంపేరింగ్ క్వాంటిటీస్, పరిమాణాలను పోల్చడం. నెక్స్ట్ వన్ మనం మాట్లాడుకుంటే algebraical expressions and identities, algebraical expressions and identities. Algebraical expressions ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి ఆల్జీబ్రికల్ ఎక్స్ప్రెషన్స్. అదేవిధంగా ఫ్యాక్టరైజేషన్ అది కూడా ఇచ్చాడు కదా, algebraical expressions, identities including factorization. తర్వాత ఏమని ఇచ్చాడు? Linear equations in one variable. So linear equations in one variable అనేది సెకండ్ చాప్టర్ మనకి. నెక్స్ట్ అండర్స్టాండింగ్ క్వాడ్రిలేటరల్స్, క్వాడ్రిలేటరల్స్ని అవగాహన చేసుకోవడం, అండర్స్టాండ్ చేసుకోవడం కూడా థర్డ్ చాప్టర్ కదా మనకి, మన టెక్స్ట్ బుక్లో థర్డ్ చాప్టర్. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే మెన్సురేషన్. సో మెన్సురేషన్ అనేది ఇదిగోండి 11th chapter, ఓకేనా? తర్వాత మనం మాట్లాడుకుంటే డేటా హ్యాండ్లింగ్, డేటా హ్యాండ్లింగ్ అనేది 5th chapter అండి. సో ఇవి అన్నీ కూడా మనకు ఉన్నాయి చూడండి. ఇక్కడ గ్రాఫ్ని ఇంట్రడ్యూస్ చేశాడు, ఇది కూడా మనకి డేటా హ్యాండ్లింగ్ కిందనే వస్తుంది అనమాట. సో మనకి లేనిది ఏంటి, ఇక్కడ ప్రాక్టికల్ జామెట్రీ ఇవ్వలేదు మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్స్లో. తర్వాత విజువలైజింగ్ షేప్స్ ఇవ్వలేదు, అదేవిధంగా ఇంట్రడక్షన్ టు గ్రాఫ్స్ ఇవ్వలేదు, ప్లేయింగ్ విత్ నెంబర్స్ ఇవ్వలేదు. సో ఈ 11 చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చేస్తే చాలు, అర్థమైందా? మీ టెక్స్ట్ బుక్ లెవెల్ వరకు మీరు నేర్చుకోవాలి బాగా, అర్థమైందా? సో 11 చాప్టర్స్. మళ్ళీ టెక్స్ట్ బుక్ లెవెల్లో నేను చెప్తాను చూడండి. Rational numbers, linear equations in one variables, understanding quadrilaterals, data handling, square square roots, cube cube roots, comparing quantities, algebraical expressions and identities, అదేవిధంగా mensuration, exponents and powers, direct and indirect proportion and factorization, ఇవి అనేవి మనకు ఉన్నటువంటి టాపిక్స్ అండి.
ఓకేనా? చాలా తక్కువ సిలబస్ కానీ ఎక్కువ మార్క్స్, జాగ్రత్తగా చేసుకోవాలి. అర్థమైందా? సో తక్కువ సీట్స్ ఉంటాయండి 9th class అనగానే. 8th and mean 6th class entrance exam అనే సీట్స్ ఇక్కడ ఉండవు. మనకు మహా అయితే హైయెస్ట్గా 12-13 సీట్స్ వరకు ఉంటాయి ఒక్కొక్క స్కూల్కి. కానీ ఈజీగా సాధించవచ్చు, ఎందుకంటే లాస్ట్ టైం ఆన్లైన్లో తీసుకున్న పిల్లలకి చాలామందికి సీట్స్ వచ్చాయి. అర్థమైందా? సో మరి వీటికి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ ఏవైనా సరే మీ దగ్గర ఉన్నాయా సార్? ఎస్, మా దగ్గర ఉన్నాయండి. అవి ఏంటంటే మీకు ఒకసారి చూపించాకే వీడియో ఆఫ్ చేస్తానండి. చూడండి, మన app Naidu study circle Vizianagaram అని చెప్పేసి మీరు డౌన్లోడ్ చేసుకుని ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే మీకు 9వ తరగతి Navodaya school entrance exam coaching అని ఉంటుంది. సో ఇప్పుడు మీకు 3000 రూపీస్కి ఈ కోర్స్ అనేది ఇస్తున్నామండి. తక్కువ టైం ఉందని, యాక్చువల్గా అయితే ఇయరంతా తీసుకుంటే 4000 రూపీస్ తీసుకుంటాం. సో మరి ఈ నోటిఫికేషన్ వచ్చిందనే ఉద్దేశంతో 10% డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మరి ఇందులో ఏముంటాయని కూడా చూద్దామండి. చూడండి, ఇది 1 ఇయర్ డ్యూరేషన్తో ఇస్తాము. So maths, science, English, Hindi మొత్తం అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి. సో మీకు కావాలి అనుకుంటే లైవ్లో కూడా, అంటే లైవ్ అనేది ప్రజెంట్ మీకు తీసుకోవడం లేదండి 9th class పిల్లలకి, మీరు అబ్జర్వ్ చేయాలి, టెస్ట్లు అన్నీ అక్కడే ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే 639 వీడియోస్, ఓకేనా? సో ఒక 20 ఫైల్స్ ఉన్నాయి, 182 టెస్ట్లు ఉన్నాయండి. ఓకేనండి. సో చూడొచ్చు, 639 వీడియోస్ ఉన్నాయండి. వీడియో క్లాసెస్ మీకు పూర్తి స్థాయిలో రికార్డింగ్ క్లాసెస్. అదేవిధంగా 20 ఫైల్స్ అండి. ఫైల్స్ అంటే మనకి ఇక్కడ మెటీరియల్ అన్నమాట. అదేవిధంగా 182 టెస్ట్స్ అండి, పరీక్షలు అనేవి ఉన్నాయండి మనకి యాప్లో. సో ఇవన్నీ కలిపి మేము ఎంతకి ఇస్తున్నామండి? 3000 రూపీస్కి ఇస్తున్నాం. పక్కాగా ప్లాన్ చేసుకోండి, సో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకు సార్ అంటే నేను ఎప్పుడూ క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాను. ఇది రికార్డ్ చేసేటప్పుడు రికార్డింగ్ కూడా అలానే కుదురుతుంది ఎప్పుడూ కూడాను. 8/10/2024 అండి. సో 8/11/2024కి ఒక మంత్ టైం అవుతుంది. 8/12/2024కి 2 మంత్స్ టైం అవుతుంది. 8/1/2025కి 3 మంత్స్ టైం అవుతుంది. 8/2/2025కి 4 మంత్స్ టైం ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి టైము 4 మంత్స్ ఉందన్నమాట. సో 120 రోజులు ఉందండి. అప్రాక్సిమేట్లీ ఎంత ఉందండి? 4 మంత్స్. 4 మంత్స్ ఉంటుందండి. 120 రోజులు ఉంది. సో 120 రోజుల్లో మనం మ్యాథ్స్, సైన్స్, హిందీ, ఇంగ్లీష్ అన్నీ కవర్ చేయాలి. సార్ నవోదయ స్కూల్స్ అనేవి నిజం చెప్పాలి అంటే పేద పిల్లలకి ఒక వరం లాంటివి.
గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే చదువుకుంటున్నారో, రూరల్ ఏరియాస్లో ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అండి. ఎవరూ మిస్ చేసుకోవద్దు. సో మీకు కోర్స్ తీసుకోవడం కూడా కష్టం అంటే చాలామంది కోచింగ్ పంపిస్తారు, ఆ కోచింగ్ కూడా ఎంత అమౌంట్ ఉందో మీకు అందరికీ తెలుసు ఆ విషయం. సో ఈ కోర్స్ ఈ కాస్ట్ పెట్టి తీసుకోవడం కూడా కష్టం అనుకుంటే మార్కెట్లో దొరికేటువంటి మంచి బుక్స్ తీసుకోండి ఒకటి. సో బుక్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వండి అమ్మా. సో సాధించవచ్చు, అందరూ సాధిస్తారు కూడాను. అంటే అందరూ అంటే మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి అంతమందికి ఇస్తారు. బట్ మీరు ఈ 120 డేస్ కానీ శ్రమ చేస్తే, ఈ 120 రోజులు కానీ శ్రమ చేస్తే, ఓకేనా, ఇదే సిలబస్ ఏదైతే ఉందో దీన్ని బాగా ప్రిపేర్ అయ్యి ఆబ్జెక్టివ్ టైప్ కానీ చేస్తే రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఆ సబ్జెక్ట్ అనేది. సీట్ వచ్చినా రాకపోయినా మీకు ఆ సబ్జెక్ట్ అనేది గ్యారంటీగా మీ జీవితంలో ఉపయోగపడుతుంది, అది మర్చిపోవద్దు. ఓకేనా. సో ఇది మ్యాథ్స్ సిలబస్ అండి. సో మ్యాథ్స్ సిలబస్తో పాటు మేమేమి ఇస్తున్నాం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఓకేనా. సో ఇంకేదైనా ఎంక్వైరీస్ ఉంటే మీకు మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ కూడా క్రింద ఇస్తాను. సో కోర్స్ లింక్ కూడా క్రింద ఇస్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ కాల్ చేయండి. ఓకేనా. 9160449252కి మీకు కాల్ చేసినట్లయితే నేనే డైరెక్ట్గా లిఫ్ట్ చేస్తాను. సో మీతో నేను మాట్లాడతాను. ఓకేనండి. Thank you, thanks for watching.